అందరికీ ప్రైజ్ లార్డ్. నేను మేదల రవి. ఈరోజు మనం పాస్టర్ బ్రదర్ షాలెం రాజు గారు చేసినటువంటి వ్యాఖ్యల గురించి మనం మాట్లాడుకోబోతా ఉన్నాం. 99 మంచి పనులు చేసి ఒక్క చిన్న పని చెడ్డది చేస్తే 99 మంచి పనులు కొట్టివేయబడతాయి. షాలెం రాజు గారు చాలా మంచి పాస్టర్ గారు, మంచి వాక్యాన్ని అందిస్తారు, అనేక ఆత్మలను రక్షించారు, అనేక వేల ప్రసంగాలు చేశారు, అనేక మందికి ఆదర్శంగా ఉన్నారు. కానీ ఒక్క చిన్న మాట, ఆ చిన్న మాటే ఈరోజు పెద్ద ఎత్తున దాదాపు మహిళా మండలి అట, తర్వాత ఎవరెవరు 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 400 నుంచి 500 పైచిలుకు మన బ్రదర్ షాలేం రాజు గారి పైన కేసులు పెట్టాల్సి వచ్చింది. అలా పెడతానే ఉన్నారు, అలా పెడతానే ఉన్నారు. కానీ ఆయన మాట్లాడిన మాటలు ఏంటి అనేది చూసుకున్నట్టయితే ఏమీ లేదండి, అందులో పెద్ద విషయమే లేదు, అందులో పెద్ద విషయమే లేదు. ఎవరి నోటికొచ్చిందల్లా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. పెద్ద జోక్ ఏంటంటే ఇందులో సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే పెద్ద పెద్ద వ్యాఖ్యలు చేశారు నిన్న యూట్యూబ్లో, నేను చూశాను. ఈ మేధావులందరూ కలిపి పూల గురించి, మల్లెపూల గురించి చిన్న చిన్న మాటలు మాట్లాడితేనే ఇంతమంది ముందుకొచ్చారు. ఎవరో ప్రియా చౌదరి అట, ఆమె ఎవరో భార్య భర్తలు గొడవలు పెట్టుకుంటే అయ్యి ఈ వీడియోలు మాట్లాడుతూ ఉండేది. ఆ తర్వాత ఏమో ప్రజాసేవకి మహిళా మండలి అది ఇది అనేసి ముందుకొచ్చింది. మరి ఈ మహిళా మండళ్ళు అందరూ మణిపూర్లో గొడవలు జరుగుతూ ఉంటే, మణిపూర్లో ఆడపిల్లల్ని నగ్నంగా బట్టలు ఓరదీసి ఊరేగింపు చేసినప్పుడు యాడికెళ్ళిపోయారు అల్లా అనిపిస్తూ ఉంది నాకు.
వీళ్ళంతా. మణిపూర్లో మహిళల్ని బట్టలు ఊడదీసి, బట్టలు ఇప్పేసి, నడి రోడ్డు పైన నగ్నంగా బట్ట లేకుండా ఊరేగించినప్పుడు ఈ ప్రియా చౌదరి ఎక్కడ గుడ్డి గుర్రాల పనులు తోముతా ఉంది అనేది నాకు ఒక బాధగా ఉంది. చంద్రబాబు నాయుడు కూడా మల్లెపూల గురించి మన బ్రదరు షాలెం బ్రదర్ మాట్లాడినప్పుడు అందులో అసలు అర్థం చేసుకోవడానికి ఏమీ అంటే ఏమీ లేదండి. ఏమి అంటే ఏమీ లేదు, అందులో చిన్న మాట కూడా కాదు. ఎవడో చర్చి బయట పూలు అమ్ముకుంటా ఉన్నాడట. ఆ పూలు అమ్ముకునేవాడు ప్రార్థన అంతా అయిపోయిన తర్వాత పాస్టర్ గారు బయటకు వస్తే పాస్టర్ గారితో అన్నాడట, పాస్టర్ గారు, పాస్టర్ గారు ఏంటండి ఇది, ఒక్క మల్లె పువ్వులు కూడా అమ్ముడుపోలేదు అని అంటే పాస్టర్ గారు అన్నాడట, వాళ్ళు బజారు సంబంధులు కాదురా, వాళ్ళు ఆత్మీయ సంబంధులు, దేవుని సంబంధులు, దేవుని పిల్లలు అనేసి అన్నాడట. అర్థమైందా? అయితే ఈ విషయాన్ని రచ్చ రంబోల చేసి రోడ్డుకి ఇడ్చారు. రచ్చ రంబోల, ఓకేనా? రచ్చ రంబోల చేసి రోడ్డుకి ఇడ్చారు. రోడ్డుకి ఇడ్చారు. కానీ అసలు అందులో ఆయన ఏం మాట్లాడాడో ఒకసారి మనం విందామా?
పాస్టర్ గారు లోపల పోతే చెప్పాడు, ఒక్కడు కూడా కొనడు పోరా అని. ఇంకో చోట పెట్టుకో, మార్కెట్లో పెట్టుకో, అక్కడ కొంటారులే కానీ ఇక్కడ కొనరు పో అంటే, ఎందుకు కొనరు? ఎంతమంది ఆడవాళ్ళు వస్తుంటే కొంటారులే అని పెట్టాడు. కూటం మొదలైన దగ్గర నుంచి కూటం అయిపోయి అందరూ ఇళ్ళకి పోయినాక ఆడే కూర్చున్నాడు. ఒక్కళ్ళు కొనల. అందరు పోయినాక పాస్టర్ గారు కూడా పోతా చూశాడు, బండికి వెళ్ళి ఒక్క మూర పూలు కొనలే ఎవరు. ఏమైందిరా అన్నాడు. ఏందండి ఇంతమంది ఆడవాళ్ళు వచ్చారు, ఒక్కళ్ళు మూర పూలు కొనలేదు. కొనర్రా, కొనరు. పిచ్చి పిచ్చి వేషాలన్నీ వేసి రోడ్ల మట్టి బజార్ల మట్టి తిరగటానికి వారు బజారు సంబంధులు కాదు, వారు పరిశుద్ధాత్మ సంబంధులు. వారు పరిశుద్ధాత్మ సంబంధులు, పరిశుద్ధాత్మను కలిగి ఉన్నవారు.
వారు బజారు సంబంధులు కాదు, పరిశుద్ధాత్మ సంబంధులు. అంటే ఆయన అన్న ఉద్దేశం ఏంటంటే, పిచ్చి పిచ్చిగా పూలు పెట్టుకొని మొత్తం బాగా అలంకారాలు పెట్టుకొని రోడ్ల మీద గాలి గాలిగా తిరిగేటోళ్ళు కాదురా అని అన్నాడు తప్ప, రోడ్ల మీద పూలన్నీ పెట్టుకొని పూలు పెట్టుకొని తిరిగేటోళ్ళందరూ గాలులని, హిందువులు గాలులని, లేకపోతే ఇంకో మతస్థుడు గాలుడని, వేరే ఆలోడు గాలులని, లేకపోతే క్రైస్తవులు పెట్టుకుంటే క్రైస్తవులు గాలులని, లేకపోతే ఆర్సీఎం చర్చోళ్ళు పెట్టుకుంటే ఆర్సీఎం చర్చోళ్ళు గాలులని అన్నాడా? ఎవరిని ఉద్దేశించి కూడా మాట్లాడలేదు. సరే, ఆయనది తప్పే అనుకుందాం. ఒక వర్షన్కి ఎక్కడి నుండి ఎట్లా తప్పు అనుకోవాలి ఆయనది అని అంటే, భూమి నుండి ఆకాశం బారు ఆ విషయాన్ని సాగదీసి చూస్తే ఆయనది తప్పు.
తూర్పు నుండి పడమర వరకు ఆ విషయాన్ని సాగదీసి చూస్తే అది తప్పు. కొన్ని కోటి భూతద్దాలు పెట్టి ఆయన మాట్లాడిన మాటల్ని ఆ భూతద్దంలో చూస్తే ఆయనది తప్పు. కానీ అంత లేకుండా కళ్ళకు కట్టినట్టు నాకు బాగా కోపం వస్తూ ఉంటుందండి వీళ్ళని చూస్తూ ఉంటే. చాలా తగ్గించుకొని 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 బ్రతుకుతూ ఉన్నాను. ఈ ప్రియా చౌదరి అనే ఆమె నోరేసుకొని బాగా మాట్లాడుతూ ఉంది. మరియమ్మ గారిని లంజ అని అన్నప్పుడు ఎవడు? రాధా మనోహర్ దాస్ గారు. వాడు హిందువేగా, వెరీ పబ్లిక్ ఫిగరే కదా వాడు. కరుణాకర్ సగునాగాడు అన్నప్పుడు ఏం చేసినావు? లలిత్ కుమార్ గాడు అన్నప్పుడు ఏం చేసినావు? ఎక్స్ క్రిస్టియన్ ప్రవీణ్ గాడు అన్నప్పుడు ఏం చేసినావు? ప్రియా చౌదరిని అడుగుతా ఉన్నా, ప్రియా చౌదరి, మరి గోపి అని ఒకడు సనాతన సేన గోపి అని పొద్దున్న లేస్తే బైబిల్ని పరమభూతులు, అది సెక్స్ పుస్తకం అని, మరియమ్మ గారు ఒక వ్యభిచారి అని, యేసుక్రీస్తు ఒక కొజ్జోడని, మూడు మేకులు కొట్టించుకొని పీక్కోలేకపోయాడని, మా గ్రంథాన్ని మా దేవుణ్ణి అవమానపరిచినప్పుడు, హేళన పరిచినప్పుడు భారతదేశంలో ఉండే బాధ్యత గల మహిళా పౌరురాలివి మరి నువ్వు ఎందుకు మాట్లాడలేదు ఆ రోజు? ఈ రోజుకు నోరెందుకు లేస్తోంది నీకు? 400 నుంచి 500 పైచిలుకు కేసులు పెట్టించావే. భారతదేశంలో నిజంగా భారతదేశ సాంప్రదాయాలను, ఆడపిల్లలను గౌరవించేదానివా నువ్వు? భారతదేశ సాంప్రదాయాన్ని, భారతదేశంలో ఉన్నటువంటి ఆ రామాయణాన్ని, మహాభారతాన్ని, భారతదేశంలో ఉన్న రాజ్యాంగాన్ని, లౌకిక విధానాన్ని గౌరవించేదానివా ప్రియా చౌదరి? నువ్వు అలాంటి దానివే అయినప్పుడు మణిపూర్లో ఆడవాళ్లను నగ్నంగా బట్టలు ఊరేగింపి రోడ్డు మీద ఊరేగింపజేసినప్పుడు ఎక్కడికి వెళ్ళావు? గుడ్డి గుర్రాల పండ్లు ఏమైనా తోమేవా? నీకు కనిపించలేదా? సోషల్ మీడియాలో ప్రతిరోజు కొన్ని కోట్ల వీడియోలు పెట్టారు మణిపూర్ గురించి. ఎన్నో వీడియోలు చూసుంటావు కదా. అర్థమయ్యి కానటువంటి మాటలు మాట్లాడినటువంటి, అసలు అందులో భావమే ఎంత పీకినా లాగినా, తూర్పు నుండి పడమరకి, భూమి నుండి ఆకాశానికి లాగినా దొరకనటువంటి ఒక మల్లెపూల కంపుని నువ్వు మల్లెపూల సుగంధ వాసన్ని కంపు చేసి భూతద్దాలలో పెట్టి లాగి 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 చూపిస్తున్నావే. కళ్ళకు కనపడినట్టు నీకు వీడియోలు చూపించాం కదా మణిపూర్లో ఆడపిల్లల్ని ఎలా ఎంత భయంకరంగా హింసలు పెట్టారో, ఒక్కొక్క స్త్రీని, నా చెల్లిని, నా తల్లిని, ఒక్కొక్క ఆడపడుచుని ఎలా భయంకరమైన హింసలు పెట్టారో చూసావు కదా ప్రియా చౌదరి. ఆ రోజు ఎటుపోయిందమ్మా నీ మహిళా మండలి? ఆ రోజు ఎటుపోయిందమ్మా నీ ఉద్యమం? ఆ రోజు ఎటుపోయిందమ్మా నీ బహిరంగ ప్రదర్శన, బహిరంగ మాటలు? పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే నోరింత పెట్టుకొని మాట్లాడడం కాదమ్మా. మహిళల కోసం కష్టపడే ఆడదానివి నువ్వు అయినప్పుడు, ఆ మహిళలకు సమస్యలు వచ్చినప్పుడు భారతదేశంలో బాధ్యత గల మహిళా పౌరురాలివి బాధ్యతగా ఆ రోజు కూడా మాట్లాడాలి. నీకు అక్కడికి వెళ్ళి సహాయం చేయడం చేతకానప్పుడు కనీసం యూట్యూబ్లోనైనా మాట్లాడాలి కదా. కేంద్ర ప్రభుత్వం పట్టించుకోవాలని ఒక్క వీడియో మాట్లాడలేదే. నీకు ఆ రోజు కనిపించలేదా భారతదేశంలో నా చెల్లెళ్ళు, భారతదేశంలో ఉన్న నా అక్కలు ఎంత హింసలు పడ్డారో? నడి రోడ్లపైన కడుపుతో ఉన్న నా చెల్లెల్ని తుపాకులతో కాల్చి చంపారు, కోట కత్తులతో నరికి చంపారు, రోడ్లపైన నడి రోడ్లపైన ఊరేగింపజేశారు. ఆ రోజు ఎటు వెళ్ళింది నీది? ఆ రోజు కుదరలేదా మాట్లాడడానికి? పేరు కోసం, ప్రతిష్టల కోసం కాంట్రవర్సీ వీడియోలు మాట్లాడి ఒక గొప్ప వ్యక్తి గురించి మాట్లాడితే ఆయన కిరీటాలు ఏమైనా కింద పడతాయి అనుకున్నావా? నీ కిరీటాలు ఏమైనా పెరిగిపోతాయి అనుకున్నావా? అలా ఏం జరగదు. మాకు మా దేవుడు తోడుగా ఉన్నాడు, మాకు అండగా, ఆదరణగా, ఆశ్రయముగా ఉన్నాడు. ఆయన మా కొండ, మాకేమీ కాదు. నీలాంటి వాళ్ళు ఎంతమంది వచ్చినా, ఎన్ని కేసులు పెట్టినా 500 నుంచి వెళ్ళి 1000కి పెంచుకో నీ కేసులు, మాకేం కాదు. అక్రమంగా మమ్మల్ని హింసలు పెట్టినా, హింసలకి మేము గురైనా, భూలోకమందు మేము ఎన్నో హింసలకు గురి కావచ్చు, కానీ పరలోకమందు మాకు మంచి ప్రతిఫలం దొరుకుతుంది. నీలాంటి పేరు కోసమో ప్రతిష్టల కోసమో ఇట్లాంటి కాంట్రవర్సీ వీడియోలు చేసి భారతదేశంలో మతానికి మతానికి మధ్య చిచ్చులు రేపేలా చేస్తున్నావు చూసావు, అది నీకే చాలా ప్రమాదం, ప్రమాదం చాలా పొంచి ఉంది. ఒకడు నాతో మదర్ తెరెసా వ్యభిచారి అన్నాడు. అది నా యూట్యూబ్ ఛానల్లో ఉంది. నీ నెంబర్ దొరికించుకొని నీ నెంబర్కి నేను పెడతాను. మీ హిందూ, మీ సనాతన ధర్మంలో ఉన్న ఒక నీచుడు మదర్ తెరెసా ఒక వ్యభిచారి అన్నాడు. అది పిల్లల్ని కనింది చాలామందితో పడుకొని అన్నాడు. అతి భయంకరమైన మాటలు మాట్లాడాడు. అలాంటి వాళ్ళ మీద మాట్లాడమ్మా భారతదేశ పౌరురాలు అయితే. హమారా ప్రసాద్ గారు అనేవాడు మహాత్మా గాంధీని గాడ్సేని కాల్చినట్టు కాల్చాలి, అంబేద్కర్ గారిని గాడ్సేని కాల్చిన మహాత్మా గాంధీని గాడ్సే ఎలా అయితే చంపాడో ఇప్పుడు అంబేద్కర్ ఉంటే నేను మరో గాడ్సేని అయ్యేవాడిని అని అన్నాడు. అలాంటి వాళ్ళ మీద కేసులు పెట్టమ్మా నువ్వు భారత మహిళ అయితే, భారతదేశంలో బాధ్యత గల పౌరురాలు అయితే. అంతేగాని అసలు అని అననట్టు, అర్థమయ్యి కానట్టు ఉన్న ఒక వాక్యాన్ని, ఒక లైన్ తీసుకొని క్రైస్తవుల మీద నీకున్నటువంటి మతోన్మాద పిచ్చితో వాళ్ళని ఇబ్బంది పెట్టాలని, వాళ్ళని హింసలకు గురి చేయాలని 400 నుంచి 500 పైచిలుకు నువ్వు కేసులు పెట్టిస్తున్నావు అంటే నీకు క్రైస్తవుల పైన ఎంత వివక్ష ఉంది, ఎంత కుట్ర ఉంది, ఎంత కుళ్ళుకుంటున్నావో మాకు అర్థమవుతా ఉంది. సమాజం పట్ల నీకు బాధ్యత ఉందా? మరి మణిపూర్ విషయంలో నువ్వు ఎందుకు పాల్గొనలేదు? భారతదేశంలో చాలా ఆడవాళ్ళు హింసలు పడుతూ ఉన్నారు, వారి గురించి ఎందుకు మాట్లాడడం లేదు? నీకు చేత కావడం లేదా? క్రైస్తవ్యంలో పేరుగాంచిన పాస్టర్ల మీద కాంట్రవర్సీ వీడియోలు చేస్తే నీకు మంచి పేరు వస్తుందనా? గొప్ప త్యాగం చేస్తున్నావనా? లాభార్జన కోసమా? పేరు కోసమా? ఇట్లాంటి విషయాలని నీలాంటి వాళ్ళకి తప్పకుండా భారతదేశంలో ఉన్నటువంటి కుల, మత, భేద, ప్రాంత విభేదాలు లేకుండా హిందూ, ముస్లిం, క్రిస్టియన్, సిక్కు, బౌద్ధులు, జైనులు అందరూ కలిపి నీలాంటి వాళ్లకు టీవీ ఛానల్లో కొంతమంది ఆడవాళ్ళు చెలరేగిపోతా ఉన్నారు. వాళ్ళ కొరకు మతాల మధ్య చిచ్చులు పెట్టే వాళ్లకు ఖచ్చితంగా బుద్ధి చెప్పాలి. ఎవరెవరో ఏదో మాట్లాడుతూ ఉన్నారు, ఎవరెవరో చిన్న చిన్న లాజిక్లు తెలవకుండా మీకు నచ్చినట్టు మీరు మాట్లాడుతూ ఉన్నారు. పిచ్చి పిచ్చి వాగుడులు మానేసి నిజమేంటో తెలుసుకోండి, జాగ్రత్తగా ఉండండి అని తెలియజేస్తూ నేను మీ ఆదెర్ల రవి. అందరికీ నమస్కారం. Praise Lord.